Hi hello welcome back friends. చూడండి ఇక్కడైతే మా మదర్ అయితే అల్లం వెల్లిపాయ అయితే నూరుతున్నారు. సో ఫెస్టివల్ దగ్గర వచ్చేస్తుంది కదా, సో దానికోసం అయితే అల్లం వెల్లిపాయ అయితే తెప్పించి సో మా పద్మాతతో అయితే మొత్తం గెలిచి మా మదర్ అయితే మిక్సీ పట్టేస్తున్నారు. వీడియోస్ అయితే పెట్టట్లేదు, ఏమైంది మమ్మీ?
హెల్త్ బాగలేదు కదా, అందుకోసం పెట్టలేదు. ఇప్పుడు నుంచి స్టార్ట్ చేద్దాం.
సో ఒక వీడియోస్ అయితే కంటిన్యూస్గా వస్తాయి ఫ్రెండ్స్. కొంచెం వేరే పనులు ఉండే, కొంచెం ఎండలు ఎక్కువ ఉండి బయటికి తిరగడం, వేరే పనులు ఫెస్టివల్ పనులు అయితే ఉండే, సో దానివల్ల వీడియోస్ అయితే రాలేదు. సో ఫెస్టివల్ పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి. చూడండి మా మదర్ అయితే అల్లం వెల్లిపాయ నూరుతుంది. సో మా మదర్ అయితే బయట అయితే పెట్టుకొని చల్లగాలి వస్తుందని బయట మిక్సీ పెట్టుకొని అయితే అల్లం వెల్లిపాయ నూరేస్తున్నారు. ఎండలు అయితే చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. సో ఇక్కడైతే చూడండి పప్పు అయితే చేసేసింది మా అక్క. సో
పప్పు కాదురా అది, నేను జావ చేసుకున్నా.
జావనా అది పప్పు.
నాకు ఆ అన్నం తినబుద్ధి కావట్లే ఎండకు అసలు. జొన్న జావ
సో ఈ రోజు అయితే లేటుగా అయితే కుక్ చేస్తున్నారు ఫ్రెండ్స్. గ్యాస్ అయితే అయిపోయి ఉండే, సో మా బైక్ కూడా రిపేర్ ఉండే, సో మా బావగారు అయితే కార్లో వెళ్ళి ఈవినింగ్ తీసుకొచ్చారు. సో దాని తర్వాత అయితే ఇక్కడ మా అక్క అయితే ఇక్కడ ఏం చేస్తుంది చూడండి, మా చిన్నల్లుడి కోసం అయితే ఉగ్గు ప్రిపేర్ చేస్తుంది. సో దీని ఇది సపరేట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాము,
మీకు కావాలంటే చెప్పండి, అప్లోడ్ చేస్తాను.
చెప్పకుండా అప్లోడ్ చేస్తాం ఫ్రెండ్స్.
ఇక డిన్నర్కి వచ్చేసి రైస్ చేసింది మమ్మీ. ఇంకా రైస్ కుక్కర్లోనే పెట్టేసింది అనమాట, గ్యాస్ లేకుండే. ఈ కుక్కర్లోనే పప్పు కూడా చేసింది ఈరోజు.
గ్యాస్ లేకుండానే కుక్కర్లో చేశారు. సో అందుకే చూడండి పప్పు మొత్తం బయటకు వచ్చేసింది.
అక్కడ ఉంది చూడు పప్పు,
సో అయితే ఏదో ఆకుకూర పప్పు చేశారనుకుంటా ఫ్రెండ్స్, గోంగూర పప్పు అంట.
గోంగూర పప్పు.
ఇవి చూడండి మా డాడీ అయితే బయటికి వెళ్ళారు కదా, సో బయలు తెమ్మంటే తెచ్చారంటే. ఇవైతే మా బావగారు వెళ్ళినప్పుడు గ్యాస్ లేకుండే కదా, సో ఆకలి అవుతుందని ఇడ్లీ వడలు బోండాలు అయితే తెచ్చుకొని అయితే తినేసి నెక్స్ట్ అయితే గ్యాస్ వచ్చిన తర్వాత వండుతున్నారు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా మదర్ అల్లి అల్లం వెల్లిపాయ అయితే పేస్ట్ చేసేసారు. ఇంకా మా పండుగ పనులు అయితే ఇక్కడ నుంచే స్టార్ట్ అయినాయి ఫ్రెండ్స్. ఇంకా ఇల్లు క్లీనింగ్ కూడా ఏం చేయలేదు, చేయాలి. సో ఇక్కడైతే మా మదర్ జార్ అయితే క్లీన్ చేసుకుంటున్నారు అనమాట. సో మళ్ళీ మా బాబుది ఉగ్గు ఉగ్గు కొద్దిగా పౌడర్ చేసేది ఉంది. వేరే జార్లు అన్నీ పైన ఉన్నాయి. ఇక్కడ ఉగ్గు మొత్తం అయితే ఫ్రై చేసి పెట్టేసుకున్నాను. సో ఇది కొద్దిగా చల్లారిన తర్వాత పౌడర్ చేసుకోవాలి.
అండి ఫ్రెండ్స్, మా పాప అయితే మా మనవడి కోసం అయితే ఇవి మొత్తం మిక్సీ పడుతుందండి.
జల్లెడ పట్టాలా?
పట్టాలి.
ఎందుకు?
ఎందుకంటే కొద్దిగా పలుకులు పలుకులు ఏమైనా మొక్కలు ఉన్నా కూడా పిల్లలకి.
అప్పుడు రోట్లనే దంచేటోళ్ళమ్మా, మంచిగా రోళ్ళలో అంతే దంచుకొని పిల్లలకు పెట్టుకునేటోళ్ళు.
రోడ్లు ఎట్లా పెంచుతారు
దంచేటోళ్ళు అప్పట్లో. మిక్సీలు ఎక్కడి మరి?
పెద్దోడు విషయంలో ఏది చేయలేదు కదా అని చెప్పి నాకు ఇప్పటి నుంచే అన్నీ అలవాటు చేయాలని చెప్పి హెల్తీగా ఇంట్లోవే చేస్తున్నా.
పిల్లల ఊర్లో ఇప్పుడు పల్లెటూర్లలో అయితే అన్నమే పెట్టేస్తారు. చింతకాయ తొక్కు, ఇంత నెయ్యి, పాలమీగడ వేసి పిసికి పెట్టేస్తారు మెత్తగా.
ఒక టూ మంత్స్ అయితే పెట్టొచ్చు మనం కూడా.
ఇక్కడ పెట్టేస్తారు ఊర్లలో. ఇదైతే మా మనవడి కోసం చేస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడే సెవెన్ మంత్స్ తగిలాయి తనకు, రెండు మూడు రోజులైంది. అందుకోసమే ఇక డాక్టర్ చెప్పారు. ఇవన్నీ ఏంటేంటో పప్పులు ఉన్నాయండి. ఆ పప్పులు ఏంటో నేను కూడా చూడలేదు. చూడండి ఫ్రెండ్స్, మా హస్బెండ్ అయితే పడుకున్నారండి. మా మనవాడు చూడండి, క్యా కర్రే మాహిర్, మాహిర్ క్యా కర్రే? ఇంకా పడుకోలేదు చూడండి, ఫోన్ చూసుకుంటున్నాడు. హాయ్ అండి, మార్నింగ్ టిఫిన్ అయితే చేసాం ఫ్రెండ్స్. పరోటా చేసుకున్నాం, కర్రీ చేసుకున్నామండి. కొద్దిసేపు అయితే టీ తాగేసి పడుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి చూడండి, స్టవ్ మొత్తం క్లీన్ చేసుకుంటున్నానండి. మొత్తం అయితే ఇవాళ మా పద్మ కూడా రాదు ఫ్రెండ్స్. ఇవాళ మా పద్మ కూడా రాదు ఫ్రెండ్స్. మొత్తం పని మొత్తం మేమే చేసుకోవాలి. అంట్లైనా బట్టలైనా ఇంట్లో కూడా మొత్తం మేమే చేసుకోవాలి.
ఎందుకు పద్మ అంటే ఏడికిపోయింది?
ఊరికి వెళ్ళింది, వాళ్ళ పాప దగ్గరికి వెళ్ళిందంటండి. వాళ్ళ పాప ఉగాది కాబట్టి ఇల్లు క్లీన్ చేసుకోవాలంట. పద్మని పిలుచుకుందండి. అక్కడ వెళ్ళి వాళ్ళు ఉండి రేపు వస్తా అని చెప్పి వెళ్ళింది. అందుకోసం ఇవాళ మేమే చేసుకోవాలండి.
ఇక్కడ అంట్లు చూడండి ఫ్రెండ్స్, అంట్లు అయితే అన్ని సర్దేశామన్నమాట. ఎందుకు మళ్ళీ ఈవినింగ్ దాకా పెట్టుకోవడం, ఇప్పుడే కడిగేద్దాం అని చెప్పేసి. ఇక్కడ బట్టలన్నీ మడతపెట్టి పెట్టున్నాయి. మా ఇంట్లో ఇంకా బట్టలు అంట్లు అయితే ఇక టైం టైంకి ఉంటూనే ఉంటాయి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా లోపల సర్దుకోవాలి. ఇక్కడైతే మా బాబు ఆడుకుంటున్నాడు, లోపల మా డాడీ ఇంకా చిన్న బాబు పడుకొని ఉన్నారనమాట. ఇక్కడైతే వాషింగ్ మిషన్ లో బట్టలు కూడా వేసున్నాము, అవి కూడా ఉతికేసేయాలి. ఇక్కడైతే చూడండి మా మదర్ అయితే మొత్తం స్టవ్ ఇంకా కౌంటర్ టాప్ అంతా క్లీ క్లీన్ చేసుకుంటున్నారు. ఇప్పుడు ఏం చేస్తాం మీ లంచ్ లోకి అన్నం ఇంకా
కర్రీ ఏం చేయాలో మరి నువ్వే చెప్పాలి మరి.
ఏమున్నాయో కూరగాయలు చూసి చేసేసేయి.
పాలకూర ఉంది, దోసకాయ, టమాటా, పచ్చిమిర్చి ఉంది.
సరే ఏదో ఒకటి చేయి చూసి. మరి ఏం చేస్తున్నావు మమ్మీ, ఏం కడుగుతున్నావు?
కుచిడి కోసం అయితే ఇక కూరగాయలు అది మీరు అది తినరని కిచిడి మంచిగా అది పులుసు చేద్దాం. రెండు పాలకూర కట్టలు ఉన్నాయి కదా, ఆ కర్రీ చేసేస్తా, ఇప్పటికైతే అయిపోద్ది.
సరే అయితే
చూడండి ఫ్రెండ్స్, మా పాప అయితే అంట్లు తోముతుంది. ఎన్ని రోజులైందమ్మా నువ్వు అంట్లు తోవి?
చాలా రోజులైంది.
నెలలా? ఎన్నెళ్ళు?
అంటే గుర్తులేదు, అంతేం లేదులే.
సంవత్సరాలు కావచ్చు.
మధ్యలో దోమిన
గట్టిగా మాట్లాడరాదు.
మధ్యలో దోమిన
ఏం తోవినా రెండు సంవత్సరాలు అయినట్టుంది అమ్మాయి అంట్లు తోవక. అంట్లు తోవదు, బట్టలు పిండదు. ఇవాళ పద్మ రానందుకు ఆమె తోముతుంది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే అంట్లు కడిగి వచ్చేసాను. ఈ లోపు మా మదర్ అయితే ఇక్కడ పాలకూర కట్ చేసుకున్నారు. ఇది వచ్చేసి ఆనియన్, చింతపండు, ఇది వచ్చేసి కిచడీకి మొత్తం రైస్ ఇంకా పప్పు నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ అది పోపు కూడా వేసేసారనమాట. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకా పచ్చి పులుసా.
పచ్చిపులుసు చేసి ఆ రెండు పాలకూర కట్టలు చేసేస్తే ఇప్పుడు
పచ్చి పులుసులో పల్లీలు వేయించి చేస్తారు కదా, పల్లీల పచ్చి పులుసు అయితే.
పల్లీలైనా వేస్తారు, నువ్వులు కూడా వేస్తారు, మామూలుగానే చేసుకుంటారు.
ఇది ఏం చేస్తున్నావు ఇప్పుడు?
కిచిడిలో నువ్వులు చేస్తారు, కానీ నేను నేనైతే ఇప్పుడు మామూలుగానే చేస్తున్నా.
ఇప్పుడు పల్లీలు వేసి చెయ్యి.
చూసారా ఫ్రెండ్స్, ఇవి ఏదో ఒక టేస్ట్ కావాలి. ఇవాళ నిన్న మాత్రం చికెన్ తిన్నారు, ఇవాళ చికెన్ లేదు కాబట్టి వాళ్ళకి పోతలేదు, నాన్ వెజ్ లేదు. సాయంత్రం అయినా తెచ్చుకుంటారు వీళ్ళు. వేడి వేడిగా
సో చూడండి ఫ్రెండ్స్, లంచ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. వేడి వేడి కిచిడి, ఇంకా ఇక్కడ వచ్చేసి పాలక్ ఇంకా టమాటా చేశారు.
ఇక్కడ వచ్చేసి పాలకూర,
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే పచ్చి పులుసు అయితే చేశారు ఫ్రెండ్స్.
ఇదేంటి ఇది నీకోసమే పల్లీల పులుసు చేశాను.
కిచిడిలోకి పచ్చి పులుసు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. పల్లీలు పచ్చి పులుసు అయితే చేశారు. సో ఇక్కడైతే వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాము.
పచ్చి పులుసు పల్లీలు వేసి పచ్చి పులుసు చేశాను.
సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కిచడీలో కాంబినేషన్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.